దేవుని దగ్గరికి ఎట్లా రావాలి? తెగింపుతో రావాలి. ఏమైతే అది అయిద్దిలే, నేను వెళ్తాను. తెగింపు లేనప్పుడు దేవుని కార్యాలు చూడలేవు. తెగింపు లేనప్పుడు దేవుని కనికరాన్ని పొందలేవు. దేవునికి తెలుసు ఆటంకాలు ఉంటాయని. ఆయనే చెప్పాడు ముందు, అభ్యంతరాలు రాక తప్పవని చెప్పాడు. అభ్యంతరాలు తప్పకుండా వస్తాయని చెప్పాడు ఆయన. యేసుప్రభువారు చెప్పాడు ఆ మాట. ఆయన అన్నాడు, నేను ఒక ఇంట్లో సమాధానం పంచడానికి రాలేదు, సమాధానం కలగజేయడానికి రాలేదు. మరి దేనికి వచ్చావయ్యా? గొడవ పెట్టడానికి వచ్చాను నేను అంటాడు. అదేంటి ప్రభువా గొడవ పెట్టడం ఏంటి? అవును, నన్ను ఒకళ్ళు నమ్ముకుంటే ఇంట్లో ఒకళ్ళు నమ్ముకోరు, నమ్ముకున్న మిమ్మల్ని నమ్ముకోని వారు టార్చర్ పెడతారు, నా దగ్గరికి రావద్దంటారు, ప్రార్థన చేయొద్దంటారు, మందిరానికి వెళ్ళొద్దంటారు, వాక్యాన్ని చదవద్దంటారు, ప్రార్థన ఇంట్లో చేసుకోవద్దంటారు. వైరం, గొడవ. అయినా సరే నన్ను ప్రేమించాలి అంటాడు ఆయన. వాడే నాకు పాత్రుడు అంటాడు ఆయన. అభ్యంతరాలు వస్తున్నాయి ప్రభువా, నేను చెప్పాగా బిడ్డ ముందే వస్తాయని, ఇంకా నువ్వు నాకు చెప్పేదేముంది కొత్తగా అంటాడు ఆయన. ఇప్పుడు ఈ కుష్ఠరోగి యేసయ్య దగ్గరికి రావాలంటే నిజంగా తనకు అవకాశం లేదు అసలు. సమాజం ఒప్పుకోదు. సమాజంలో కుష్ఠరోగి తిరగడానికి అధికారం లేదు. అయినా సరే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర అనేక మంది జన సమూహం ఉండగా, వేల మంది ప్రజలు ఉండగా వాళ్ళ దగ్గరికి తెగించి వచ్చాడండి. ఎట్లొచ్చాడు? తెగించి, ప్రాణానికి తెగించి వచ్చాడు ఆయన. ఈరోజు చాలామంది విశ్వాసులలో తెగింపు కనపడట్లే. చాలామంది విశ్వాసులలో ఈ రోజున తెగించి నిలబడే వాళ్ళు కనపడట్లే దేవుని కోసం. తెగించి దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళు కనపడట్లే. అందుకే దేవుని కార్యాలు చూడలేకపోతున్నారు. అందుకే దేవుని కార్యాలు కుటుంబాల్లో, వారి జీవితాల్లో అనుభవించలేకపోతున్నారు. దేవుని కార్యాలు ఊరకనే జరగవండి, విశ్వాసం యొక్క పటిష్టతను బట్టే జరుగుతాయి. ఏదో నమ్ముకున్నాను, నా ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తా, నా ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతా, నా ఇష్టం వచ్చినట్టుగా నేను ముందుకు వెళ్తా, దేవుడు చూసుకుంటాడులే నా జీవితాన్ని అని అంటే ఆయన ఏం చూసుకోడు, ఆయనకంత అవసరం కూడా లేదు.